గజపతి నగరం తుఫాన్ బాధితులకు ప్రభుత్వం అండగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం జిల్లా గజపతి నగరం మండలంలోని చంగచొల్లపెంట గ్రామంలో బుధవారం మధ్యాహ్నం రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పర్యటించారు తుఫాన్ కారణంగా కూలిన గోడను పరిశీలించి ఆయన ప్రభుత్వ ఆసుపత్రుల గర్భిణిని పరామర్శించారు తుఫాన్ నేపథ్యంలో నష్టపోయిన బాధితులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని అధికారులు సర్వే చేపడుతున్నారని మంత్రి తెలిపారు ఈ కార్యక్రమం మాజీ జర్పిటీసి మో శ్రీధర్ మాజీ ఎంపీ గంటెడ శ్రీదేవి ఎంపీడీఓ కళ్యాణి సిఐజీవి వెంకటరమణ ఎస్ఐఎల్ కిరణ్ కుమార్ నాయుడు మహేష్ ఐదురులో పలువురు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ దానికి పూర్తిగా భూమి తయారు చేసుకుని గౌరవించిన ఆయన సలహా విశేషాలు ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా డిస్ట్రిక్ట్ యాజమాన్యం అధికారులు అందరూ కూడా చాలా పది బందీగా అన్ని డిపార్ట్మెంట్స్ని అలైన్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది రాకుండా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలిపి కలగకుండా ఇన్ని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది అటువంటి ఎటువంటి ఇబ్బంది కూడా మనకి కలగలేదు ఎటువంటి ప్రాణం వస్తే నాకు అచ్చి అయితే మనకున్నటువంటి ఏవైతే డ్రాప్ లాస్ ఉందో అగ్రికల్చి లాస్టెరీ ఉందో ఇవన్నీ కూడా సరైన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైతే ఇబ్బంది సరే అని పావులు కూడా అలాగే అరంజీవాళ్ళు కూడా ఎక్కడైనా రోడ్ రోడ్ మషన్స్ చెట్టు అవన్నీ కూడా క్రియేట్ అలాగే డాక్టర్స్ కూడా ఒకసారి ప్రికాషన్స్గా మనం కూడా చెట్మెంట్ ఎందుకు వస్తే జరిగితే కానీ ఆసుపత్రిలో పెట్టడం కూడా చాలా నష్టం కాదు మా నగర్లో ఉంటుంది సుమారు ఒక ట్వంటీ మూడు మెంబర్సు డెలివరీ చేసినందుకు డెలివరీ కూడా అవ్వడం జరిగింది ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతేకాకుండా హెల్త్ రేజ్గా ప్రతి వెల్నెస్ సెంటర్లో కూడా డాక్టర్ పేషెంట్ని కూడా మాడ చేస్తున్నారు ఎవరికి ఆరోగ్యం బాగా సెంటర్ వర్గ టెంట్ ఇవ్వడం జరిగింది అలాగే పంచాయతీరాజు కూడా శానిటేషన్ కూడా బాగా చెక్ చేస్తున్నారు ఆర్డమ్స్ డిపార్ట్మెంట్ కూడా డ్రింకింగ్ వాటర్ చెక్ చేసుకొని సూపర్ శా శానిటే క్లోరినేషన్ చేసుకొని లేదంటే వాటర్ కూడా ఎక్కడైతే అవకాశం అక్కడ వాటర్ ఇస్తున్నారు లేదా వాటర్ బాగాలేని చోటు కూడా ఆర్గానిక్ చదువుతారు వాటర్ చేయడం జరుగుతుంది జీవనం అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంత సైక్లోన్ కూడా మనకి ఇంపాక్ట్ లేకుండా ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలను కూడా విస్తృత లాగా జరుగుతుంది జీవితం కూడా ఈ ఆఫీస్లో దక్షిణ మండల ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులు స్పెషల్ ఆఫీస్తో చర్యలు తీసుకొని మిగతా మండలాలు కూడా ఇన్ని మిగతా మండలు కూడా చెక్ చేస్తున్నాడు ఎలాంటి ఎన్ని ఆఫీస్ ఇబ్బంది అయిందా ఎంతమంది పెట్టారు వాళ్ళు ఎంతమందితో ఉన్నారు మిగతా వాళ్ళకి ఏర్పాట్లు అయ్యారు అలా అన్నీ కూడా అన్నింటి డిపార్ట్మెంట్స్ కూడా మాకు తీసుకుంటారు ఎటువంటి ఇబ్బంది లేదు ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు అంతగా ఉంటుంది అగ్రికల్చర్ లాస్ కూడా అయినటువంటి సాయంత్రం వల్ల ఇంకోటి అన్ని జిల్లాల మొత్తం అన్ని పోర్చిపోతాయి వచ్చిన దాన్ని బట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఎవరికైనా దానికి కూడా వెంటనే